నా పేరు పెంచాల రంగారావు, గట్టుదుద్దెనపల్లి గ్రామం, మానకొండూరు మండలం, కరీంనగర్ జిల్లా. నా phone number nine triple zero six eight three double seven eight. ఎనకటి కాలాన మన తాత ముత్తాతలు ఏ విధంగా ఎన్ని రోగాలు వచ్చినా తట్టుకొని వందేండ్లకు పైబడి ఏ విధంగా జీవించినారో ఆ జీవన విధానాన్ని గురించి ఈ పాట ద్వారా తెలుసుకుందాం. ఎనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారో, ఏ మందులు లేకున్నా వందేండ్లెట్ల బతికినారో. ఎనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారో, ఏ మందులు లేకున్నా వందేండ్లెట్ల బతికినారో. పద్ధతులన్నీ పాటించిండ్రు, పరిశుభ్రంగా జీవించిండ్రు. పద్ధతులన్నీ పాటించిండ్రు, పరిశుభ్రంగా జీవించిండ్రు. పంచభూతముల దిక్కని మొక్కి ప్రకృతి మాతను పూజించిండ్రు. వెనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారో, ఏ మందులు లేకున్నా వందేండ్లెట్ల బతికినారో. అరే మట్టి కుండలో వంటను వండి ఇత్తడి గిన్నెలో తిండి తిన్నరు. రాగి చెంబుతో నీళ్లను దాగి రోగమొచ్చినా తట్టుకున్నారు. మట్టి కుండలో వంటను వండి ఇత్తడి గిన్నెలో తిండి తిన్నరు. రాగి చెంబుతో నీళ్లను దాగి రోగమొచ్చినా తట్టుకున్నారు. ఇప్పుడు కుక్కరు తిండిని మెక్కి, ఇప్పుడు కుక్కరు తిండిని మెక్కి లిక్కరు నీళ్లను దాగబడితివి. వెనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారో, ఏ మందులు లేకున్నా వందేండ్లెట్ల బతికినారో. వాకిళ్ళన్నీ గచ్చులాయను అలుకు పూతలు మాయమాయను. వాకిళ్ళన్నీ గచ్చులాయను అలుకు పూతలు మాయమాయను. ఈత కమ్మల పందిళ్ళు పోయి ఇనుప రేకులింటి ముందుటాయను. ఇనుప రే ఈత కమ్మల పందిళ్ళు పోయి ఇనుప రేకులింటి ముందటాయను. పసుపు రాసిన గడుపలు లేక పాడు రోగములు ఇంట్లకొచ్చను. వెనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారు, ఏ మందులు లేకున్నా వందేండ్లెట్ల బతికినారో. ఇంటా బయట తిరిగిన గాని అంటు ముట్టుకు దూరంగున్నారు. అవతలికి ఉతలికెళ్ళిన గాని కాళ్ళు రెక్కలు గడుక్కున్నారు. ఇంటా బయట తిరిగిన గాని అంటు ముట్టుకు దూరంగున్నారు. అవతలికి ఉతలికెళ్ళిన గాని కాళ్ళు చేతులు గడుక్కున్నారు. చెప్పులేసుకొని చెత్తల తిరిగి ఆ చెప్పులిడువకనే మెక్కబడితివి. ఇనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారో, ఏ మందులు లేకున్నా వందేండ్లు ఎట్ల బతికినారో.
అరే సచ్చిన కాడికి పోయినా గాని సౌరం గడ్డం చేసిన గాని, సచ్చిన కాడికి పోయినా గాని సౌరం గడ్డం చేసిన గాని, నిండుగా తానం చేసేటోళ్ళురా పిండిన బట్టలు గట్టేటోళ్ళురా, నిండుగా తానం చేసేటోళ్ళురా పిండిన బట్టలు గట్టేటోళ్ళురా. ఇప్పుడు ఎవ్వడు చచ్చిన గాని తినంది సావుకు ఊతలెవ్వురా. ఎనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారో, ఏ మందులు లేకున్నా వందేళ్ళు ఎట్ల బతికినారో. ఎనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారో, ఏ మందులు లేకున్నా వందేళ్ళు ఎట్ల బతికినారో. అడవులు గుట్టలుగా పాడిండ్రు అరొక్క పంటలు వండిచ్చిండ్రు, అడవులు గుట్టలుగా పాడిండ్రు అరొక్క పంటలు వండిచ్చిండ్రు, పాడి పశువులను పోషించిండ్రు సకల జీవులను ప్రేమించిండ్రు, పాడి పశువులను పోషించిండ్రు సకల జీవులను ప్రేమించిండ్రు. ఇంటి ముంగట చెట్లను పెంచి కంటి నిండుగా నిద్దురపోయిండ్రు. ఎనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారు, ఏ మందులు లేకున్నా వందేళ్ళు ఎట్ల బతికినారో. అప్పుడు కూడా మాయ రోగములు మత్తుగా వచ్చి గత్తరలేతే, అప్పుడు కూడా మాయ రోగములు మత్తుగా వచ్చి గత్తరలేతే, తాటి పండ్లను జీకినారట ఈత పండ్లను బుక్కినారట, తాటి పండ్లను జీకినారట ఈత పండ్లను బుక్కినారట. గత్తరదేలి పొయ్యేదనుక గడుప లోపటనే గడిపినారట. ఎనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారు, ఏ మందులు లేకున్నా వందేళ్ళు ఎట్ల బతికినారో. ఇప్పుడు కరోనా రోగం వచ్చి కల్లోలం సృష్టిస్తూ ఉన్న, ఇప్పుడు కరోనా రోగం వచ్చి కల్లోలం సృష్టిస్తూ ఉన్న, రెండు చేతులు పబ్బతి వట్టి పెద్దలు ఎంత చెప్పుతూ ఉన్న, రెండు చేతులు పబ్బతి వట్టి పెద్దలు ఎంత చెప్పుతూ ఉన్న, తిండి కోసమే నీ కొట్లాట, తిండి కోసమే నీ కొట్లాట, రేపటికేదిర నీ తన్లాట. ఎనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారు, ఏ మందులు లేకున్నా వందేళ్ళు ఎట్ల బతికినారో. పద్ధతులన్నీ పాటించిండ్రు పరిశుభ్రంగా జీవించిండ్రు, పంచభూతముల దిక్కని మొక్కి ప్రకృతి మాతను పూజించిండ్రు. ఎనకటి కాలాన పెద్దలు ఎట్ల మెదిలినారు, ఏ మందులు లేకున్నా వందేళ్ళు ఎట్ల బతికినారో, ఏ మందులు లేకున్నా వందేళ్ళు ఎట్ల బతికినారో, ఏ మందులు లేకున్నా వందేళ్ళు ఎట్ల బతికినారో.